లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగవాయల కూర కందిపప్పు ఎలా వండాలో వీడియో చూపిస్తా. ఇప్పుడు ఈ గంగవాయల కూరను తెచ్చుకున్నాం. శుభ్రంగా చిన్న చిన్నగా కోసుకున్నాం. దీన్ని శుభ్రంగా చేసుకోవాలి నీటిలో. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులో ఇప్పుడు కందిపప్పు ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోనే ఆకు కడిగేసుకోవాలి. ఇప్పుడు గంగవాయల కూర నీటిలో కడుక్కున్నాం, ఉప్పు నీళ్ళలో. ఇప్పుడు దీన్ని గంగవాయల కూర, నిమ్మకాయ అంత చింతపండు, ఈ పచ్చిమిరపకాయలు అందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో గంగవాయల ఉడుకుతున్నది. అందులో చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మెత్తగా రుద్దాలి. పప్పును గంగవాయల కూర మెత్తగా రుద్దాలి. రుద్దిన తర్వాత పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాల పల్లి నూనె పోసుకుంటున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, 1 చెంచాడు కొబ్బరి, అర చెంచాడు ఇంగు, 1 చెంచాడు అల్లం వెల్లిపాయ. రుద్దిన పప్పు ఇందులో పోసుకోవాలి. ఇలా కలుపుకొని 10 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. గంగవాయల కూర పప్పు రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. గంగవాయల కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడిది అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది తిన్న కొద్దీ తినండి, అబ్బా మళ్ళీ మళ్ళీగా ఉంటుంది. ఎందుకంటే ఈ మట్టి కంచుట్లో వండినాం కాబట్టి ఇది చాలా రుచిగా ఉంటుంది. ఈ మట్టి కంచులో వండితే కందిపప్పు గంగవాయల కూర ఆరోగ్యానికి చాలా మంచిది.